Hello friends, welcome to my channel. నేను చెప్పాను కదా మీకు సద్ద పిట్టు చేసుకొని చూపిస్తాననేసి. ఇది చాలా అంటే చాలా ఈజీ. ముందైతే సద్దలు నీట్గా చెరుక్కొని అలాగే దాంట్లో ఏమేమి ఉన్నాయన్నీ వేరేసుకోవాలి. వేరేసుకున్న తర్వాత నీట్గా మనం అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొంచెం రవ్వ రవ్వగా పిండి పిండిగా ఉండాలన్నమాట. ఎక్కువ రవ్వ రవ్వగా అయితే ఉండకూడదు, కొంచెం రవ్వ రవ్వగా ఉంటే సరిపోతుంది. అది ఇందులో అలానే వేలకలు వేసేసేయాలి. వేలకలు వేసి మిక్సీ పట్టేసేయాలి. కొంచెం మనకి చూసుకొని ఇది ఇలా అంటే చేతికి కొంచెం రవ్వ రవ్వగా తగిలితే సరిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను పట్టేసేసాను. నెక్స్ట్ వచ్చేసి మనం ఇదైతే గిన్నెలో వేసేసుకుందాము. కొంచెం వెల్లడిపు గిన్నెలో వేసుకోవాలన్నమాట, కలుపుకోవాలి కదా. ఇలాగా కొంచెం వాటర్ అనేది వేసుకుంటూ తడి పొడిగా కలుపుకోవాలి మనం. అది తైది పిండి పిట్టుకు అనేది కలుపుకుంటాం కదా తడి పొడిగా, సేమ్ అలానే తడి పొడిగా కలుపుకోవాలన్నమాట. మనం కొంచెం వాటర్ అనేది కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి, ఒకసారి డైరెక్ట్ వేసేసేవద్దు ప్లీజ్, ఎందుకంటే మళ్ళీ పిండి అనేది లేకపోతే ఇబ్బంది అయిపోతుంది అనమాట. సో ఇట్లా తడి పొడిగా కలుపుకొని నెక్స్ట్ ఇలా ఇడ్లీ పాత్ర తీసుకొని అందులో ఉన్న పేట్లు మొత్తం తీసేసి లాస్ట్ పేటు అంటే ఫస్ట్ మనం ఎంట్రింగ్లో పెట్టే పేటు మాత్రమే ఉంచుకోవాలన్నమాట. వాటర్ మనకి ఎంతైతే సరిపోతుందో అంత వాటర్ అయితే వేసుకొని అలాగే ఈ ప్లేట్ అనేది మనం దాని మీద పెట్టేసి ఇందులో అనేది మనం ఆ పిండి అనేది వేసేసేయాలి. నీట్గా అనేది ఉడికిపోద్ది. లేదు ఇలా కాదా, మనం చాలామంది దబరకి దబర్లో వాటర్ పోసి సారీ దబర్లో వాటర్ పోసి దానికి గుడ్డగట్టి చేస్తాం కదా, అలా అయినా చేసుకోవచ్చు. ఇలా అయితే కొంచెం సింపుల్గా ఉంటుంది అన్నట్టు నేను ఇలా చేస్తాను. సో అలా కూడా చేస్తాను, ఇలా కూడా చేస్తాను అనమాట. నెక్స్ట్ ఇంకా దాని మీద మూత పెట్టేసేసి ఇలా ఉడికిచ్చేసేసుకోవటమేను. అలాగే బెల్లం ఉంది కదా, మనం ఆ బెల్లం అనేది నీట్గా తురుముకోవాలి. కత్తి పెడితే కానీ లేకపోతే చాకుతో కానీ తీసుకున్నట్టయితే కొంచెం గడ్డలు గడ్డలు లేకోకుండా బాగుంటుంది. నేనైతే చాకుతో అనేది తీసేసాను. అలాగే నెయ్యి నెయ్యి అయితే కంపల్సరీగా ఉండాలి దీంట్లో. మీరు కావాలంటే కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు మిక్సీలో అది పట్టేటప్పుడే. చూసారు కదా, నాకైతే ఆల్మోస్ట్ అయిపోయింది. చూద్దాం ఎలా ఉందో అనేసి. మనం ఇలా చేత్తో పట్టుకుంటే అది మనకి రవ్వ రవ్వగానే తగలకూడదు, కొంచెం మెత్తంగా రైస్ రైస్గా మాత్రం తగిలితేనే ఉడికినట్టు అది. చూసారా ఇలాగా. సో నాకైతే ఉడికిపోయింది, ఇంకా తీసేద్దాం దీన్ని. తీసేసి మనం అది ఈజీగా అనేది కలిపేసుకోవచ్చు. ఆల్రెడీ మనం తురుముకున్నాం కాబట్టి అందులో ఇది వేసేసి అంటే ఈ పిండి మొత్తం వేసేసి తర్వాత నెయ్యి మనకి ఎంత అయితే సరిపోద్ది అంత నెయ్యి అయితే వేసుకుందాము. నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. అంటే నా మనకి బోన్స్ ఉన్నాయి కదా, బోన్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. పిల్లలకి పెట్టండి, అలాగే మీరు తినండి, మీరు కూడా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఇది మరి ఇది అనేది చాలా హెల్త్కి అయితే చాలా మంచిది. బోన్స్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. అలాగే బెల్లం కూడా ఒంటికి మంచిదే, నెయ్యి కూడా చెప్పక్కర్లేదు, హెల్త్కి చాలా మంచిది. ఇంకా కొలెస్ట్రాల్ అంటారా, మనం తీసుకునేది అప్పుడప్పుడు ఒకసారే కదా, డైలీ అయితే తినం కాబట్టి నెయ్యితో కూడా ఏ ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. చూసారు కదా, ఇంతే సింపుల్, చాలా అంటే చాలా టేస్టీ అయింది, రెడీ అయిపోయింది. నాకైతే చాలా ఇష్టం. నేను మా లక్కీ గాడు అంటే మా పెద్ద అబ్బాయి చాలా అంటే చాలా ఇష్టంగా తింటాము. మా అత్తయ్య కూడా ఇష్టంగా తింటుంది. మా ఆయనకైతే తైది పిండి పిట్టు అంటే ఆయన ఫస్ట్ నుంచి అలవాటు అనమాట, నాకు మ్యారేజ్ కాకముందు నుంచి. సో మాకైతే ఇదే చాలా ఇష్టం, ఎందుకంటే నాకు ఇదే ఇంట్రెస్ట్గా తినాలనిపిస్తుంది. తైది పిండి ఏంటంటే కొంచెం తింటే నాకైతే ఎగురు కొట్టేస్తుంది అనమాట. నేను ఇదైతే ఇష్టంగా తింటూ ఉంటాను అనమాట. అలాగే త్రీ డేస్ పక్కా ఉంటుందండి, ఏం స్మెల్ రాదు, అలా ఏం రాదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక పది రోజుల దాకైనా తినొచ్చు. నేనైతే అలా తింటూ ఉంటాను అనమాట. నేను ఎక్కువ ఎక్కువ శాతం చేస్తూ ఉంటాను అనమాట, అంటే ఎక్కువ చేసుకుంటాను అనమాట, కొంచెం చేయకుండా మరింత చేసేస్తాను. సో వీడియో నచ్చేటైతే లైక్ చేసి సబ్స్క్రైబ్.